Welcome to MV news. చలో విశాఖ డెయిరీ వద్ద తీవ్ర ఉద్రిక్తత. పోలీసులు రైతు సంఘాల మధ్య తోపులాట. ఆంధ్రప్రదేశ్ పాలు రైతు సంఘం ఆధ్వర్యంలో విశాఖ డెయిరీ పాల రైతుల సమస్యలు పరిష్కరించాలని శీలానగర్ జాతీయ రహదారి ఆనుకొని ఉన్న సర్వీస్ రోడ్లో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా రైతులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. రోడ్డు మీద బైఠాయించిన రైతు సంఘాల రైతులు తమకు న్యాయం చేయాలని, డైరీ అవినీతిపై వేసిన హౌస్ కమిటీ విచారణ పూర్తి చేసి దోషులను శిక్షించాలి, డైరీ ఆస్తులను కాపాడాలని, పాల సేకరణ ధర లీటర్ కనీసం ₹10 పెంచాలి, ప్రతి 3 నెలలకు బోనస్ ఇవ్వాలి, చనిపోయిన రైతు కుటుంబానికి పరిహారం ఇవ్వాలని విశాఖ డైరీ పాల రైతుల సంఘం (ఎఐకెఎస్) అనుబంధం డిమాండ్ చేసింది. ఇటువంటి వార్తల ప్రసారం కొరకు మరియు వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి 9666776555.
బోనస్ ఇవ్వాలి. ప్రతి 3 నెలలకి.
విశాఖ పోర్టు చైర్మన్ తొలగించాలి, తొలగించాలి. విశాఖ డైరీ బోర్డు చైర్మన్ తొలగించాలి, తొలగించాలి.
ప్రతి 3 నెలలకి బోనస్ ఇవ్వాలి. ఫీడ్ రేటు తగ్గించాలి, ఫీడ్ రేటు తగ్గించాలి, ఫీడ్ రేటు తగ్గించాలి.
విశాఖ డైరీ పాల రైతుల సమస్యలు పరిష్కారం చేయాలి. విశాఖ డైరీ పాల రైతుల సమస్యలు పరిష్కారం చేయాలి.
నారాయణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. విశాఖ డైరీలో సుమారు 3,80,000 మంది రైతులు పాలు పోస్తున్నారు 5 జిల్లాలకు సంబంధించి. డైరీ రైతులు, పాల రైతులకి డైరీ యాజమాన్యం ఇస్తున్న సేకరణ ధర గిట్టుబాటు కావట్లే. వాస్తవానికి డైరీకి విపరీతమైన ఆదాయం వస్తున్నది. రైతులకి లీటర్కి సగటున వెన్న శాతాన్ని బట్టి 28 రూపాయల నుంచి 34 రూపాయలు ఇస్తున్నారు లీటర్ దగ్గర. అవే పాలని వెన్న తీసేసినవి 60 రూపాయలకు లీటర్ అమ్ముకుంటున్నారు. ప్రాసెసింగ్ ఖర్చులు 12 రూపాయలు పోయినా లీటర్ దగ్గర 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 15 రూపాయలు మిగులుతుంది. 9 లక్షల లీటర్లు ఒక రోజుకు సేకరిస్తున్న విశాఖ డైరీకి మిగిలిన 15 రూపాయలని గుణిస్తే దగ్గర దగ్గర ఒక రోజు ఆదాయమే 15 కోట్ల రూపాయలు వస్తున్నది. అంటే ఇంత ఆదాయం వస్తున్నప్పుడు ఈ ఆదాయాన్ని రైతుకి మళ్లించకుండా అవినీతికి మళ్లిస్తూ ఇవాళ నష్టాలు చూపిస్తున్నారు. గత ఏడాది బ్యాలెన్స్ షీట్లో 19 కోట్లు లాస్ చూపించారు. వాస్తవానికి 500 కోట్ల పైన ఆదాయం కనిపిస్తుంది. మామూలు సాధారణమైన వ్యక్తికి కూడా ఇది అర్థమవుతుంది. మరి ఇలాంటిది దీనికి కారణం ప్రధానంగా గతంలో విశాఖ డైరీ కోఆపరేటివ్ యాక్ట్లో ఉండేటప్పుడు లాభాల్లో నడిచింది. ఈ లాభాలని దారి మళ్లించడానికి వీలుగా కంపెనీ చట్టంలోకి వచ్చిన తర్వాత ఇవాళ లాస్ చూపిస్తున్నారు. రైతులకి కనీసమైన గిట్టుబాటు ధర రావట్లే. ఒకవైపునేమొచ్చి పశుపోషణ ఈరోజు భారంగా మారింది. గడ్డి కానీ, దానా కానీ, అలాగే మందులు కానీ, గర్భధారణ కానీ ఖర్చులన్నీ విపరీతంగా పెరిగాయి. పెరిగిన ఖర్చుల నిష్పత్తిలో పాల ధర సేకరణ ధరను పెంచాలని మేము అడుగుతున్నాం. దాన్ని పట్టించుకోకుండా పైపెచ్చు గత అక్టోబర్ నెలలో ఆవు పాలకి 3 నుంచి 4 రూపాయలు రేటు తగ్గించారు. అంటే రైతులకు తగ్గిస్తున్నారు, వినియోగదారుడికి ఏమొచ్చి 2 రూపాయలు పెంచారు. అంటే ఇప్పటికే లీటర్ దగ్గర 15 రూపాయలు లాభం పొందుతున్న డైరీ యాజమాన్యం ఇంకా లాభాలు పెంచుతున్నారు. ఈ పెరిగిన లాభాల్లో రైతులకు ఇవ్వలేదు, అటు వినియోగదారుడికి కనిపించట్లేదు. మరి మీ అవినీతి కార్యకలాపాల వల్ల మొత్తం ఇవాళ డైరీ మొత్తం నష్టాల్లో పోతున్నది. డైరీ ఆస్తులన్నీ కూడా దారి మళ్లిస్తున్నాయి. డైరీ డబ్బులనేమొచ్చి మీరు భూములు కొంటున్నారు, మీ డైరెక్టర్లు కుటుంబ సభ్యులతో ఏమొచ్చి రాసుకుంటున్నారు. అంతేకాదు, ఈరోజు డైరెక్టర్లకి డైరెక్ట్గా డైరీలో వ్యాపారాలు చేయించుతున్నారు. అంటే సూపర్ స్టాక్ పాయింట్స్ కావచ్చు, ట్రాన్స్పోర్టింగ్ కావచ్చు, ఇట్లాంటి వ్యాపారాలు చేస్తున్నారు. ప్రెసిడెంట్లకి బంగారపు బిస్కెట్లు, నగదు కానుకలు ఇస్తున్నారు. అంటే అడగవలసిన డైరెక్టర్ని, ప్రెసిడెంట్ని మీ అవినీతిలో భాగం చేస్తూ ఈరోజేమొచ్చే రైతులకేమొచ్చే నష్టాల్లో ముంచుతున్నారు, డైరీ ఆస్తులు ఏమొచ్చి దారి మళ్లిస్తున్నారు. ఈ పరిస్థితుల్లోనే ఇవాళ ఇక్కడ జనరల్ బాడీ జరుగుతున్నది. ఈ జనరల్ బాడీలో కనీసం మా రైతులుగా మా గోడు మేము వినిపించుకుందామని వచ్చాం. వస్తే ఈరోజు పోలీసులను అడ్డం పెట్టుకొని కోర్టుల్లో ఇంజక్షన్లు తెచ్చుకొని దగ్గరికి కూడా రానియకుండా 500 మీటర్ల దూరంలోనే ఆపారు మమ్మల్ని. అయినప్పటికీ కూడా మా వాదన మేము చేస్తాం. ఖచ్చితంగా ఈ అవినీతి పరుల సంగతి తేల్చేంత వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
బుద్ధరాజు రాంబాబు, ఆంధ్రప్రదేశ్ పాల రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు విశాఖ డెయిరీ ఒక పక్క నష్టాలు చూపిస్తూ కోఆపరేటివ్ చట్టం నుంచి కంపెనీలకు మారి రైతులకు ఇంకా మేలు జరుగుతుందని చెప్పి ఈరోజు నష్టాలు చూపిస్తూ రైతులు నట్టేట ముంచి ఈరోజు ఉన్న ధరని కూడా కోత పెడుతున్నారు. ఈ విషయమై గత 6 మాసాల నుంచి 2 పర్యాలు డైరీకి వచ్చి రైతులు డిమాండ్ చేస్తే ఈ రోజు కూడా ఏమి స్పందన లేకుండా ఉంది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా శాసనసభ కమిటీ వేసింది. కమిటీ 6 మాసాల్లో దాని రిపోర్ట్ ఇమ్మన్నా మళ్ళీ 6 మాసాలు పెంచారు తప్ప కాలయాపన చేస్తున్నారు. ఏదైతే కమిటీ వేశారో కమిటీని ప్రభావం.
నా పేరు గొంప కృష్ణమూర్తి, విజయనగరం జిల్లా పాల రైతు సంఘం కార్యదర్శి. ఈరోజు హౌస్ కమిటీ వేసి సుమారు 6 నెలలు అయింది. దొంగలందరినీ వాళ్ళ పార్టీలో చేర్చుకొని రైతుల కష్టాలంటే ఏమి పట్టనట్టు ఈ పాలక ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఈ రైతుల కష్టాలు తెలుసుకొని కళ్ళు తెరుచుకొని తిరగేసేది ఈ రైతుల పక్షపాతాలని చెప్పి పేపర్లలో ఫోటోలలో కాదు, ఆచరణలోకి తీసుకురావాలంటే ఈ ప్రభుత్వాలు వెంటనే విచారణ చేయాలి, దోషులపై శిక్షించాలి. రైతులు ఏంటంటే రోజు 14 గంటలు పనిచేస్తే కూడా ఆయన ఒక పూట తిండి పూర్తిగా గడవని పరిస్థితి. రైతులకి ఏముందంటే పాలు ధరకి, అవతల అమ్మే ధరకి, కొనే ధరకి చాలా వ్యత్యాసం ఉంది. దాంట్లోనే అంటే మార్కెట్లో ఏంటంటే దానాలు కూడా రైతులతో వ్యాపారం చేసుకుంటారు. విచ్చలవిడిగా వాళ్ళ వ్యాపారాలకి ఏమంటే కప్పిపుచ్చుకోవడం అంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుని ఉంటారు. రాజకీయ నాయకులు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మార్చుకొని ఆయన కాపాడుతున్నారు. ఇప్పటికైనా విచారణ చేసి దోషులను శిక్షించి రైతులకు న్యాయం జరిగేలా ఈ ప్రభుత్వాలు అండగా ఉండాలని చెప్పి ఈ రైతు సంఘంగా కోరడం అవుతుంది.